అండి, welcome to our channel. ఈరోజు మన వీడియో ఏంటంటే మా ఇంట్లో నేను క్షీరాబ్ది ద్వాదశ పూజ ఎలా జరుపుకున్నాను అనేది ఫుల్ వీడియో మీకు చూపించబోతున్నాను. మరి మా వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వీడియో అయితే చూసేయండి. మనకి ఈ క్షీరాబ్ది ద్వాదశ పూజ అనేది ఎక్కువగా కార్తీక మాసంలో వచ్చే ద్వాదశి రోజున ఈ పూజనైతే జరుపుకుంటాము. ఒకవేళ ద్వాదశి రోజు తులసి కళ్యాణం చేయలేని వాళ్ళు పౌర్ణమి రోజైనా సరే ఈ తులసి కళ్యాణం అయితే చేయవచ్చు. నేనైతే మాత్రం ద్వాదశి రోజునే ఈ పూజనైతే జరుపుకున్నాను. మరి నేనెలా ఈ ద్వాదశి పూజను జరుపుకున్నాను అంటే, ద్వాదశి రోజున వేకుజామునే లేచి ఇల్లంతా ఊడ్చిన తర్వాత తలస్నానం చేసుకుని ముందుగా తులసి కోట దగ్గర దీపారాధన చేసిన తర్వాత ఇలాగా కార్తీక దామోదరుని పూజ అయితే జరుపుకున్నాను. ఈ కార్తీక దామోదరుని పూజ అనేది ఎప్పుడూ కూడా మనము కృతికా నక్షత్రం ఉంటుండగానే చేస్తేనే చాలా మంచిది. అందుకనే ముందుగా అయితే ఈ పూజను కంప్లీట్ చేసేసాను. తర్వాత దేవుడి గుడి దగ్గర ద్వారం పైన పసుపుతో అలికి ఇలా బియ్య పిండితో ముగ్గులు పెట్టడం అయితే అయింది. మనం ఏ పూజలు జరుపుకున్నా సరే ముందుగా అయితే ద్వారం పూజ అయితే జరుపుకోవాలి కదా, అందుకోసమనే ద్వారంకైతే ఇరువైపులా కూడా పసుపుతో అలికి ముగ్గులు పెట్టి దీపారాధన కూడా చేయడం అయితే జరిగింది. అలానే ఇంట్లో కూడా దీపారాధన అయిన తర్వాత పిల్లల లంచ్ బాక్స్ కోసమని వంట కూడా కంప్లీట్ చేసేసాను. మనం ఈ క్షీరాబ్ది ద్వాదశ పూజ అనేది నైట్ పూట జరుపుకుంటాం కదా, అందుకనే ఇక్కడ నేను సాయంత్రం అయితే తులసి కోటను అంతటినీ కూడా నీట్ గా క్లీన్ చేసుకున్నాను. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత పసుపుతో అలికి కొంచెం కొంచెం అక్కడక్కడ కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నాను. అలానే ఈ క్రింద భాగంలో కూడా పసుపుతో అలికి బియ్య పిండితో అయితే ముగ్గులు వేసుకున్నాను. ఇక్కడ మనం తులసి మొక్కకి ఉసిరి కొమ్మకి రెండింటికి కలిపి పూజ చేస్తున్నాం కనుక ఆ పూజ చేసే ప్రదేశంలో అయితే పసుపుతో అలికి ఇలా శంకుచక్ర నామాలతో అలంకరణ అయితే చేసుకోవాలి. ఎందుకంటే ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున యోగ నిద్రకు ఉపక్రమించిన సోమవారు ఈ కార్తీక శుద్ధ ఏకాదశి రోజున ఆ యోగ నిద్ర నుంచి మేల్కొని క్షీరాబ్ది ద్వాదశి రోజున సకల దేవాది దేవతలతో ఆ మహాలక్ష్మితో కలిసి బృందావనానికి వస్తారన్నమాట. అందుకని మన ఇంటి బృందావనానికి స్వామివారు వస్తున్నట్టు భావించి మనం పూజ చేసే చోటైతే ఇలా చక్కగా ముగ్గులతో అలంకరణ అయితే చేసుకోవాలి. ఇక్కడైతే ముగ్గులతో అలంకరణ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే తులసి కోటకు కూడా అలంకరణ అయితే చేసుకోవాలి. మీకు ఉసిరికి చెట్టు దొరికితే మాత్రం ఉసిరికి చెట్టు తెచ్చి ఈ తులసి కోట పక్కన అయితే పెట్టుకోండి. లేదంటే ఉసిరికి కొమ్మ తెచ్చి తులసి చెట్టు దగ్గర అయితే పెట్టుకొని ఇలా అలంకరణ అయితే చేసుకోవాలి. ఇక్కడైతే పూజకు సంబంధించిన సామాగ్రి అంతా కూడా నేను సిద్ధంగా ఉంచుకున్నాను.
ఇలా మనం అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత ఇంట్లో దీపారాధన చేసుకొని తర్వాత తులసికోట దగ్గర కూడా దీపారాధన చేసుకోవాలి. అలానే ద్వారం పూజ కూడా మనం చేసుకొని ద్వారం దగ్గర దీపాలను అయితే వెలిగించుకోవాలి. ఇవన్నీ చేసుకున్న తర్వాత మనం ఎప్పుడు ఏ పూజ చేసినా సరే మొదట అయితే వినాయకునికి అయితే తప్పనిసరిగా పూజ అయితే జరుపుకోవాలి. అందుకోసమనే నేను ఇక్కడ ముందుగా అయితే వినాయకుని పూజ అయితే పూర్తి చేసేసాను. ఇక్కడ మనకి వినాయకుని పూజ అయితే పూర్తయింది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే తులసి కోటలో ఉన్న తులసి మొక్కకి అలానే ఉసిరికి మొక్కకి రెండింటికి కూడా పూజ అయితే జరుపుకోవాలి. మీ దగ్గర ఒకవేళ బుక్ ఉంటే మాత్రం ఆ బుక్ ప్రకారం మీ పూజను అయితే జరుపుకోండి. లేదంటే పంతులు గారిని పిలిపించైనా ఈ పూజను జరుపుకోవచ్చు. అలా కూడా వీలు కాని వాళ్ళు ఏం చేయాలంటే మొబైల్లో ఇప్పుడు మనకు ప్రతి ఒక్క పూజ గురించి కూడా చెప్తున్నారు కదా, అలాగే ద్వాదశి పూజ గురించి కూడా ఉంటుంది.
ఈ
అదే విధంగా మనం ఇక్కడ పూజను అయితే జరుపుకోవచ్చు. ఇక్కడ నాకు ఈ పూజ కూడా పూర్తయింది. చివరగా అయితే హారతి ఇచ్చేసి ఇలా దీపారాధన అయితే చేసుకున్నాను. ఇక్కడ నేను పిండి దీపాలను అయితే ప్రిపేర్ చేసుకుని ఇలా పిండి దీపాలలో ఇలా దీపాలను అయితే వెలిగించుకున్నాను. ఈ కార్తీక మాసంలో చేసే స్నానానికి, జపానికి, దీపానికి, దానానికి ప్రతి ఒక్కదానికి కూడా చాలా విశిష్టత ఉంటుంది. అలానే మనము ఈ కార్తీక మాసంలో ఎక్కువగా పిండి దీపాలను వెలిగిస్తూ ఉంటాం కదా, ఇలా పిండి దీపాలలో దీపం వెలిగించడం వలన చాలా మంచిదన్నమాట. మరి ఈ విధంగా మా క్షీరాబ్ది ద్వాదశి పూజను అయితే పూర్తి చేసుకున్నాము. మా పూజ అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందన్నమాట. మరి ఈ వీడియో అయితే మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ మరికొన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.